శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ వాస్తు పదం భవిష్యత్ దర్శినిలోని వాస్తు పదం కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. మీ యోగానంద శర్మ. శ్రీపీఠము Rudrakshashala and Navaratna emporium, New Nallakunta, Shivam road, Hyderabad, opposite SBI bank and Golden Temple opposite Manikonda, Hyderabad and Chennai. Phone number 9494409777. Since 1990 reach your destination. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు కార్యక్రమంలో మనం ఇప్పటి వరకు షోడశం భూలక్షణం, 16 రకములైనటువంటి భూముల గురించి తెలుసుకున్నాం. ఈరోజు అత్యంత ప్రధానమైనటువంటిది, 100కి 100 మంది నెగ్లెక్ట్ చేసేటువంటిది, 100కి 100% అత్యవసరమైనటువంటిది వాస్తులో ఒకటి ఉన్నది, అదే జలం. ఈ గృహంలో మనం నీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం, ఎక్కడికి వెడుతున్నది, అసలు ప్రధానంగా మన నీరు వేసుకున్నటువంటి ప్రదేశం కరెక్టా కాదా? మీరు గమనించండి, 100కి 100 ఇళ్లల్లోనూ జలదోషం ఏర్పడుతున్నది ఇవాళ. ఆ జలదోషం ఉంటే ఏం జరుగుతుంది? మానసిక అప్రశాంతత, నిద్ర లేమి, భయము, ఆందోళన, దిగులు, చింత, ఏదో రకమైనటువంటి టెన్షన్స్, ఇరిటేషన్స్, ప్రతి పని యందు ఆటంకాలు, అవరోధాలు, అడ్డంకులు, ఇవి జలము వల్ల కలిగేటువంటి దోషాలు. ఈ జలదోషాలు కూడా రెండు ఉన్నాయి. ఒకటి స్వజల వేధ, రెండు పరజల వేధ. ఇతరుల గృహంలో ప్రవహించే నీరు పరజల వేధ, మన ఇంట్లో ప్రవహించే నీరు స్వజల వేధ. ఏమంటే పక్కింటో వాడి నీటితోటి మనకేం సంబంధం అని ఉంటుంది. దాని గురించి ముందు ముందు తెలుసుకుందాం. ఇప్పుడు స్వజల వేధ గురించి తెలుసుకుందాం. ఇవాళ 100కి 100% ఇళ్లల్లో ఈ నీటికి సంబంధించబడినటువంటి దోషాలు ఉంటున్నాయి ప్రధానంగా. ఇవాళ అపార్ట్మెంటు సంస్కృతి బాగా పెరిగింది. 100కి 100% అపార్ట్మెంట్లలో జలదోషం ఏర్పడుతుంది. మనం కావాలని తూర్పు సింహద్వారము, ఉత్తర సింహద్వారము, ఈశాన్య సింహద్వారం ఏరి కోరి కొనుక్కుంటాం.
ఈశాన్య సింహద్వారం అన్నప్పుడు సిట్అవుట్ ఫస్ట్ లోపలికి రాగానే గర్భం తూర్పు అవుతున్నది. ఆగ్నేయంలో పర్ఫెక్ట్గా కిచెన్ పెడుతున్నారు. ఓకే, మేమంతా పరిశీలన చేశామండి, వాస్తు చాలా బాగుంది అపార్ట్మెంట్లో అంటారు. నీరు ఎక్కడి నుంచి వస్తుంది? వాడు ఆగ్నేయంలో కిచెన్ పెడుతున్నాడు, ఆగ్నేయంలో ఈశాన్యం వైపుకి మహా అయితే ఆ షింకు పెట్టడం జరుగుతున్నది. ఇప్పుడు లేటెస్ట్గా కిచెన్స్ అయితే ఓపెన్ కిచెన్ పెట్టడం, ఇటు హాఫ్ అటు హాఫ్ వదిలి సెంటర్లో షింకు, సెంటర్లో వాటర్ కనెక్షన్ రావటం జరుగుతున్నాయి లేటెస్ట్ హౌసెస్లో. దాదాపుగా 90% ఆ కిచెన్లో ఈశాన్యం మూలే షింకు రావటం, అందులో ట్యాప్ ఉండటం, అక్కడే మనం ఆక్వాగార్డు వాటర్ ఫిల్టర్ లాంటివి పెట్టుకోవటం, ఎందుకంటే పైప్ అక్కడే ఉంది కనుక. ఇంకా వేరే అపార్ట్మెంట్ హౌస్లో ఇంచి కూడా మార్పు చేయడానికి అవకాశం ఉండదు ఆ జలం, ఎందుకంటే ఇక పైప్ కనెక్షన్స్ ఎక్కడా ఉండవు. ఇది స్వజల వేధ. ఇండిపెండెంట్ హౌసులు ఉన్నాయి, ఈశాన్యంలో ఉండాలి కదా వాటరు అని మనకక్కడ ఎక్కడ అవకాశం ఉన్నదో మనకు అనుకూలంగా అవకాశంగా ఉన్న చోట పంపేసేసుకుంటున్నారు, అక్కడే పెడుతున్నారు. అసలు నీరు ఇటు అపార్ట్మెంట్కైనా లేకపోతే ఇండిపెండెంట్ హౌసెస్కైనా ప్రధానంగా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, నీరు అసలు ఎలా పాయింట్ చేయాలి, ఏ పాయింట్లో ఆ జలం అనబడేటువంటిది పెట్టాలి అనబడేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది మన సైట్ అనుకోండి, మన అంటే నాది కాదు మీది. ఈ సైట్లో ఇక్కడ ఇల్లు కట్టాం. ఏదో కొంతమంది తెలియక ఈ మూల కడతారు, ఈ మూల కడతారు, ఈ మూల కడతారు, ఈ మూల కడతారు, వాటెవర్ ఎట్లో గొట్ట కట్టుకుంటూ ఉంటారు. సరే, మనం వాటి జోలికి పోవట్లేదు, జలం దగ్గరికి వచ్చేసరికి పోతున్నాం. కొంతమంది ఇక్కడ వేసుకుంటారు, ఇంకొంతమంది కార్నర్కి వెళ్లకుండా ఇక్కడ వేసుకుంటారు, కొంతమంది ఇక్కడ వేసుకుంటారు, కొంతమంది ఇక్కడ వేసుకుంటారు. ఈ ప్రాంతాలలో ఎక్కడ వేసినా సజల వేదే. మరి ఎక్కడ వేసుకోవాలి? జలసూత్రము అని ఒక విధానం ఉన్నది. ఆ జలం వేయటానికి సూత్రము పట్టుట అంటే ఒక దారం తీసుకొని ఈ ఇంటి యొక్క ఈశాన్యం పిల్లరు ఎడ్జిని ఖాయం చేసుకొని ఇలా స్ట్రైట్ తీసుకోవాలి. మళ్ళీ ఇటు నుంచి దక్షిణానికి స్ట్రైట్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఈశాన్యం పర్టికులర్గా. ఇంతేనా? ఇప్పుడు ఈ గ్యాప్లో ఎక్కడైనా వేసుకోవచ్చా? ఇది తూర్పు అనుకుంటే, ఇది తూర్పు అనుకుంటే ఇటు ఈశాన్యంలోకి వస్తుంది.
ఇప్పుడు ఇది తూర్పు అయినప్పుడు ఇది ఉత్తరం అవుతున్నది. ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం. ఇప్పుడు బాగా గమనించండి, ఈ పిల్లర్ నుంచి ఇలా స్ట్రైట్ తీసుకుని, ఈ పిల్లర్ నుంచి ఇలా స్ట్రైట్ తీసుకుని, ఈ మూల నుంచి ఈ మూలకు తీసుకోవాలి. సూత్రం అంటే ఆ దారం పెట్టుకోవాలి. పెట్టుకుని అక్కడ ముగ్గు వేసుకుంటాం, ఏదో సింబల్ లైన్ గీసుకోవటం. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఈ గ్యాపులో ఎక్కడైనా, ఈ గ్యాపులో ఎక్కడైనా వేసుకోవాలి వాటర్ కనెక్షన్. ప్రధానంగా ఇటు పడ్డప్పుడేమో తూర్పు ఈశాన్యం అవుతున్నది, ఇటుకి పడ్డప్పుడేమో ఉత్తర ఈశాన్యం అవుతున్నది. రెండు ఓకే. ఇలా కాకుండా అంటే ఈ వేసుకున్నటువంటిది ఈ సెంటర్కి కానీ దీనికి కానీ దీనికి కానీ వేద రాకూడదు. అంటే ఇక్కడ వేసామనుకోండి, ఈ లైను స్తంభ వేద, ఇక్కడ వేశారనుకోండి స్తంభ వేద, కరెక్ట్ కార్నర్ కదా అని ఇక్కడ వేశారనుకోండి స్తంభ వేద. ఇక్కడ ఇక్కడ వేసుకున్నప్పుడు మీకు 100కి 100% ఈశాన్యంలో జలం ఏర్పడుతున్నది. అది వాస్తుకు సంబంధించి సంపూర్ణమైనటువంటి సత్ఫలితములను ఇస్తుంది. లేనప్పుడు ఇక్కడ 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 పడ్డప్పుడు ఆ స్తంభవేద ఏర్పడి మానసిక కల్లోలాలు, మానసిక అప్రశాంతత. చాలామంది గమనించండి, చాలామంది జాతకం చెప్పించుకుంటానికి వచ్చి పిల్లల గురించి అడిగేటప్పుడు అడుగుతారు, ఏమంటే 10th class వరకు మా పిల్లవాడు బ్రహ్మాండంగా ఉన్నాడండి, 80% వచ్చింది, 90% వచ్చింది, ఇంటర్లోకి వచ్చిన దగ్గర నుంచి మొదటి సంవత్సరం ఏదో అత్యవసరగా లాగిచ్చాడు, రెండో సంవత్సరం వచ్చేసరికి మాట తేడా, నడవడిక తేడా, బిహేవియర్ తేడా, ఆలోచన తేడా, బ్యాక్లాగ్స్ మిగులుతాము జరుగుతున్నది డిగ్రీ వచ్చేసరికి, లేకపోతే సప్లిమెంటరీ మళ్ళీ రాయాల్సి వస్తున్నది, అంత తెలివి అంత ప్రజ్ఞ ఎక్కడికి పోయిందో తెలియటం లేదు. ఇవి చెప్పేది. సరే, ఇవాళ ఆల్మోస్ట్ రెసిడెన్షియల్స్లోనే పడేస్తున్నారు కనుక వాడికి ర్యాంకు రాకపోయినా తప్పించటం అనబడేటువంటి జరగదు. 99.99% అందరూ ఉత్తీర్ణులే అవుతారు. అక్కడ నాలెడ్జ్ ఎంత వచ్చింది, అలా ఉత్తీర్ణత రావటానికి కారణాలు అనేకమున్నాయి. అవన్నీ పాలిటిక్స్ థింగ్స్, వాటిల్లోకి మనం ఎంటర్ అవ్వక్కర్లా. మన పిల్లవాడి ప్రజ్ఞ ఎంత ఉన్నది అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది.
అలా ఉన్నటువంటి వాళ్ళల్లో చూస్తే ఈ స్వజల వేద బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఇంకొకటి, నీరు ఎక్కడ వాడుకుంటున్నాం? ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ డ్రైనేజీ సిస్టమ్ ఉంటుంది, ఇలా తీసుకొచ్చి కలిపేస్తున్నాం. ఎక్కడికి పోతుంది ఆ నీరు? ఎండింగ్ దగ్గరకు వచ్చేసరికి ఆగ్నేయంలో వెళ్తున్నది. ఏ స్త్రీలైతే, ఇది నా సొంత కవిత్వం కాదు, వాస్తులో చెప్పబడిందే చెప్తున్నా, గ్రంథములో లేనటువంటిది, శాస్త్రకారులు పేర్కొన్నటువంటిది నా నోట్లో నుంచి ఒక్క ముక్క కూడా నేను చెప్పను. ఎవరు ఏదడిగినా గ్రంథముల ద్వారా చూపించటానికి సిద్ధం. అందులో చెప్పబడిందే చెబతాను తప్ప సొంత కవిత్వం, నా పైత్యం పొరపాటును కూడా ఉండదు. పురాణ ప్రవచనాలు చెప్పినా, జ్యోతిష భాగం చెప్పినా, vastu చెప్పినా శాస్త్రంలో చెప్పబడినటువంటి వాక్యములనే చెబుతాను తప్ప పొరపాటును కూడా డీవియేట్ అయి చెప్పను. కనుక మీరు నిస్సందేహంగా నమ్మవచ్చు. అందుకు చెప్తున్నా ఈ ఎగ్జాంపుల్. ఏ స్త్రీలైతే ఈ రకంగా తూర్పు నుంచి ఇటు వెళ్తున్నదో ఆగ్నేయానికి, లేక దక్షిణము నుంచి ఇటు వెళ్తున్నదో గమనించుకోండి. మనం ఇంట్లో వాడబడినటువంటి నీరు అల్టిమేట్గా ఎటు వెళ్తున్నది? సహజంగా తూర్పు సింహద్వారం అయినప్పుడు ఆగ్నేయానికే రోడ్డు ఉంటుంది, తూర్పుకే రోడ్డు ఉంటుంది ఎక్కువ భాగం. లేకపోతే కొంతమంది దక్షిణం కొంటే దక్షిణం దిక్కుకు సింహద్వారం వద్దు అనుకుని ఇటు తూర్పుకో ఉత్తరానికో పెట్టుకుంటారు. ఇంటి వెనక రోడ్డు అవుతుంది కనుక ఆల్మోస్ట్ రాకపోకలకు ఇబ్బంది అవుతుంది కనుక తూర్పుకి పట్టి ఇల్లు పెట్టి కట్టుకొని దక్షిణ ఆగ్నేయం ఎంట్రన్స్ ఇచ్చుకుంటారు. సో డ్రైనేజీ అటే ఉంటుంది, అక్కడ కలుపుతారు. లేదా దక్షిణం ఎంట్రన్స్ అయిందనుకోండి, వస్తే నైరుతికో లేకపోతే దక్షిణానికో ఆ రోడ్డు ఉంటుంది, అక్కడ డ్రైనేజీ రోడ్డు మీదకు ఉంటుంది. సరే, నైరుతికి ఉంటే ఏంటనేది తర్వాత తెలుసుకుందాం. ఈ తూర్పు నుంచి కానీ దక్షిణం నుంచి కానీ ఎటు నుంచి అయినా అల్టిమేట్గా చివరకు ఆగ్నేయం దిక్కులో కనుక వాటర్ వెళ్ళేటట్టయితే ఇప్పుడు చెప్పబోయే లక్షణములు ఎవరికైతే స్త్రీలకు ఉంటాయో వాళ్ళు గమనించుకోండి, ఆగ్నేయానికి మీ ఇంట్లో నీరు ప్రవహిస్తున్నది.
ఇటుపక్క వాడి ఇల్లు కూడా ఉన్నది, వాడికి దీనికే కనెక్షను, వాడికి నైరుతి అవుతుంది, మనకి ఆగ్నేయం అవుతుంది. ఇది పరజల వేద, ఇది స్వజల వేద. ఇందాక చెప్పాను ఫస్ట్ ప్రారంభంలో, పక్కింటి వాడి నీరు కూడా ఏమంటే పక్కింటితో మనకేంటండి సంబంధం అని సందర్భం వచ్చినప్పుడు చెప్తాను అన్నాను, ఇప్పుడు చెప్తున్నా. ఈ రెండు నీళ్లు కలిపి ఇందులోకి వెళ్ళిపోతాయి. ఇది పరజలవేద, ఇది స్వజల వేద. ఇప్పుడు చెప్పబోయే లక్షణాలు ఏ స్త్రీలకు ఉన్నాయో ఆ ఇంటికి ఆ దోషం ఉన్నట్టే, ఫండమెంటల్. ఈ శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకునే నేను మీ జాతకాలు చెప్పేటప్పుడు వచ్చి వాస్తు చూడవలసిన అవసరం లేకుండా ఓ బొమ్మ గీసి ఇచ్చేస్తాం, మీ ఇంటికి ఈ దోషం ఉంది అని. ఎలా చెప్తున్నారండి జాతకంలో అని చాలామంది అడుగుతారు. వాస్తు జాతకం రెండు క్లబ్స్ చేసినప్పుడు అవే గ్రహాలు ఇందులో, ఇవే గ్రహాలు అందులో ఉంటాయి కనుక దానికి కొన్ని లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారం అంటుంటారు కదా, దానికి ఒక లెక్క ఉంది, ఆ చెప్పేవాడికి ఒక తెక్కు ఉంది అని. ఆ లెక్కల ప్రకారం వాస్తు అన్వయించడం జరుగుతుంది. అన్వయించిన చోట ఇంతవరకు ఎప్పుడు కూడా ఒక ఆవగింజంత కూడా తేడా జరగలేదు. శాస్త్రంలో ఉన్నది ఉన్నట్టు చెప్పినప్పుడు తేడా ఎందుకు జరుగుతుంది? ఆగ్నేయంలో వ్రీహి మాత్రంతు ఆగ్నేయం స్త్రీణాం ఉదర శిరో అంగ దోష భయం అన్నారు. కుసుమ వ్యాధులు, రెడ్ డిశ్చార్జ్, వైట్ డిశ్చార్జ్ ఇత్యాదులు. ఉదర సంబంధం, యుటరస్ ప్రాబ్లం, కాలేయం, అన్నవాహిక, క్రోడము, గర్భ సంబంధమైన దోషాలు, పార్శ్వనొప్పి, శిరోబాధ, శిరస్సుకి దెబ్బలు తగులుట, వాటెవర్ శిరోభాగానికి సంబంధించిన ఈ ఇబ్బందులు ముందు స్త్రీలకు ఏర్పడతాయి ఆ ఇంట్లో. వ్రీహి మాత్రంతో ఆగ్నేయం అన్నారు. వ్రీహి అంటే వడ్ల గింజ. వడ్ల గింజంత ఆగ్నేయంలో ఉన్న స్త్రీలకు ప్రధానమైనటువంటి ఈ అనారోగ్యములు ఏర్పడతాయి. ఈ అనారోగ్యములు ఉన్నటువంటి వారు మీ ఇంటిని చెక్ చేసుకోండి, జలవేద ఉన్నదో లేదో, నీరు ఆగ్నేయానికి ప్రవహిస్తున్నదో లేదో ఇట్టే తెలిసిపోతుంది. మరి ఇక అవకాశం లేదండి, ఇక్కడెక్కడా డ్రైనేజీ లేదండి, మరి ఎలా చేసుకోవాలండి? సరే, ఆ సందర్భం పరిశీలన చేసినప్పుడు నివారణలు తెలుస్తాయి. పోనీ ఇక్కడెక్కడో మున్సిపల్ డ్రైనేజీ ఉందనుకుందాం, డ్రైనేజీ కనెక్షన్ ఇక్కడ ఇవ్వటానికి కుదరదు. ఈ నీళ్ళని ఇలా తిప్పి ఇలా తీసుకొచ్చి ఈ పైపులో ఇక్కడికి వదులుతున్నాం నైరుతిలోకి. అంటే ఎక్కడి నుంచి వస్తున్నది? ఈశాన్యంలో మొదలుపెట్టి నైరుతికి ప్రవహిస్తున్నది.
తులామాత్రంతు నైరుత్యాం దర్భకొన, కొంతమంది కుశామాత్రంతు అన్నారు, కొంతమంది తులామాత్రంతు అన్నారు. తులామాత్రము అంటే కొద్దిగా అని, ఒక్క క్షణం అంటామే ఆ భావం. కుశామాత్రంతో అన్నారంటే దర్భ యొక్క ములుకు ఎలా ఉంటుందో అంత దోషం ఉన్న నైరుతిలో ఈ చెప్పబోయే దోషాలు ఆ ఇంటికి కలుగుతాయి. Body pains, knee pains, pains in joints, pains in muscles, pains in bowels పురుషులకి. Intercaste marriage, inter religious marriages, లేకపోతే ఇంట్లో నుంచి పిల్లలు వివాహ వయసు వచ్చేసరికి చెప్పా పెట్టకుండా పారిపోయే పరిస్థితులు, ఎవరినో ఒకడిని చేసుకొని ఇంటికి వచ్చే లక్షణాలు, దొంగల బాధ, చోర బాధ, పిశాచ బాధ, భూత బాధ, గ్రహ బాధ, ఇంకా అనేక రకములైనటువంటి లోపాలు. చాలా గొప్ప క్యారెక్టరిస్టిక్స్ కలిగి ఉండి, చాలా చక్కటి లక్షణములు కలిగి ఉండి, ఒక్కసారిగా అంత బురద నెత్తిన పడే పరిస్థితి. చాలామంది పీఠాధిపతుల్ని చూస్తున్నాం. వందల ఎకరాలు ఆస్తులు ఉన్నాయి పీఠాలకి, కావలసినంత ధనం ఉంది, బోల్డంతమంది భక్తుల రాకపోకలున్నాయి. ఒక జూనియర్ డేరా బాబా టైపులో అపఖ్యాతులు పొంది జైలుకి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఎందుకని? అక్కడ నైరుతి దోషాలు లప్పెడు తట్టెడున్నాయని అర్థం. కీర్తి ప్రతిష్టల మీద మచ్చ వేస్తుంది. ఇవాళ 100కి 99 అపార్ట్మెంట్స్ చూడండి, నైరుతిలో టాయిలెట్ వస్తుంది. తేలికగా గుర్తుపెట్టుకోదగిన మా వాస్తు గుంట, మంట, పంట, పెంట. వాయవ్యం కసువుల దొడ్డి, వాయవ్యం పాయకానా సర్వసౌఖ్యాల మేనా అని ఒక ఆయన అన్నాడు. వాయవ్యంలో గనక టాయిలెట్ ఉన్నా ఆ టాయిలెట్కి సంబంధించబడినటువంటి, ఇప్పుడంటే అంతా డ్రైనేజీ కనెక్షన్స్ వచ్చినా అప్పుడు సెప్టిక్ ట్యాంక్స్ అక్కడే కట్టుకుండేవాళ్ళు. ఈ డ్రైనేజీ వ్యవస్థ లేని కారణం చేత ఇవాళ అన్ని చోట్ల, కొన్ని పల్లెటూళ్ళల్లో తప్ప ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఇవే ఉన్నాయి. పల్లెటూళ్ళల్లో కూడా ఈ సెప్టిక్ ట్యాంక్ కట్టుకుంటే వాయవ్యానికి ఉండాలి, నైరుతి గుంట పనికిరాదు.
దానికి అవకాశం ఉండదు కనుక చాలా భాగం ఈ అపార్ట్మెంట్లలో ఏం చేస్తున్నారంటే కొద్దిగా గుడ్డిలో మెల్ల నైరుతిలో ఒక స్టెప్ వేసి ఆ స్టెప్పుని హైట్ లేపి దాని మీద టాయిలెట్ ఈ డబ్ల్యూసి పెట్టడం జరుగుతూ ఉన్నది. కొంత బెటరు, నైరుతి అప్పు ఉన్నది కనుక. లోతుగా పరిశీలన చేస్తే నువ్వు ఇంత అప్పు పెట్టు, ఇంత అప్పు పెట్టు, కంత ఎక్కడుంది? ఆ డబ్ల్యూసి పైప్ ఎక్కడికి వెళ్తోంది? ఆ నైరుతి నుంచి కిందకే కదా పోతున్నది, అంటే గుంటే కదా. ఇక ఎవరో మూర్ఖంగా వారిస్తే ఏమండి మాది 5th floor అండి, కింద ఇంకా 5 ఫ్లోర్లు ఉన్నాయి, గుంట ఏమి లేదండి మాకు అని. గుంట లేకపోతే పైపు ఎట్ట వెళ్ళింది? ఆ పైపులో నుంచి పిట్టంతా బయటకు ఎట్టబోతోంది? అక్కడ కానా ఉండబట్టే కదా. ఈ ఇబ్బందులు పడేటువంటి చోట్ల చూడండి, నైరుతిలో టాయిలెట్లు ఉండటమో, నైరుతి పల్లం ఉండటమో, నైరుతి గుంట ఉండటమో, నైరుతికి ఆ వాటర్ వెళ్ళటమో, ఇది స్వజల వేధ ఇంకొక భాగం. ఒకవేళ ఉత్తరం సింహద్వారాలు గనక కట్టుకున్నటువంటి వాళ్ళకి ఉత్తరం వైపు గనక డ్రైనేజీ ఉంటే, ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ఉత్తరం వైపే ఉంటుంది కదా డ్రైనేజీ కనెక్షను, వెళ్తే ఇక్కడి నుంచి వెళ్ళాలి, లేదా డ్రైనేజీ ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఇది ఎంత పెద్ద మోస్ట్ డేంజరో చూడండి. మొత్తం కలిపి ఈశాన్యం వైపు వెళ్తోంది, వాడకం నీరు వెళ్ళాలి. ఈ టాయిలెట్కి సంబంధించబడినటువంటిది అటు ప్రయాణం చేయకూడదు. దీన్ని బాగా గమనింపులోకి తీసుకోవాలి. ఇక్కడ డ్రైనేజీ కనెక్షన్ ఉంది, ఇక్కడ ఉన్నదా వాడిన వాడకం నీరు కానీ, తదుపరి టాయిలెట్స్ గట్రా లక్షణములు కానీ ఈ వాయవ్యంలోకి గనక వెళ్ళేట్టయితే 100కి 100% బ్రహ్మాండం. అదే మళ్ళీ పశ్చిమ సింహద్వారం గనక ఉండేటట్టయితే, ఉంటే డ్రైనేజీ ఇక్కడ ఉంటుంది, లేదా ఇక్కడ ఉంటుంది, లేదా మిడిల్కి ఉంటుంది. ఆ ఉన్నటువంటి ఆ సందులో మనం తీసుకున్న సైటును బట్టి సైటు కొనుక్కుండేటప్పుడే గమనింపులోకి తీసుకోవాలి. ఇటు వెళ్ళవచ్చు, ఇటు వెళ్ళవచ్చు, కానీ ఇటు నైరుతి వైపు పొరపాటును కూడా రాకూడదు. నైరుతి వైపుకి వస్తే ఇందాక ఏం జరుగుతుందో ఫలితాలు చెప్పడం జరిగింది. ఎక్కడ వాడుకున్న నీరైనా సరే ఉత్తరం నుంచి, ఈశాన్యం నుంచి, దక్షిణం నుంచి పశ్చిమం ప్రవహించాలి. అదేంటండి నీ ముక్కేదంటే ఊరు మొత్తం తిప్పినట్టు ఉంటుంది, ఇంత పైపు లైన్ వేసుకోవాలా అంటే వేసుకోవాలి.
ఒక పదార్థం బాగున్నది అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళి కూరలు కొనుక్కొచ్చుకుంటున్నావు? నీ ఇంటి గోడను ఆనుకొని ఉందా సూపర్ మార్కెట్? ఒకవేళ ఇంటి గోడను ఆనుకొని ఉన్నా నువ్వు తలుపులు తీసుకోవాలి, బయటికి వెళ్ళాలి, వాడి షాపులోకి వెళ్ళాలి, కొనుక్కోవాలి, మళ్ళీ ఇంట్లోకి రావాలి. అదే ఎక్కడో ఉంది, రైతు బజార్కి వెళ్తున్నాం, మార్కెట్కి వెళ్తున్నాం, ఎక్కడికెక్కడికో వెళ్తున్నాం, కావలసిన పదార్థాలు కొని తెచ్చుకుంటున్నాం. సినిమాకి పోవాలి అంటే ఎంతో దూరం వెళ్ళి టికెట్ బుక్ చేసుకొని ఆటోలోనో కారులోనో బైకులోనో అంత దూరం వెళ్ళి సినిమా చూసి వస్తున్నారు. అది కష్టం కానప్పుడు ఇది కష్టం అవుతుందా? ఇది ఒక్కసారే కష్టం పైప్ లైన్, అది జీవితకాలం కష్టం చెయ్యకూడని పనులు చేస్తే. ఒక్కసారి చూపించే సినిమా చూసి వచ్చారు, ఆ కాసేపే ఆనందం, సినిమా థియేటర్ బయటి రాగానే మర్చిపోతారు, పేరు కూడా మర్చిపోతారు వాళ్ళు వచ్చే సినిమాలవి. కానీ ఇది ఒక్కసారి వేస్తే జీవితకాలం ఉపయోగాన్ని ఇస్తుంది. ఇక్కడ ఒక సందర్భం వచ్చింది కనుక చెప్తాను. మొన్నే ఎవరో కాల్ చేశారు, ఏమండి మా నాన్నగారు కట్టారండి, ఆయన పేరుతోటి సరిపడా సింహద్వారం ఆయం మొదలైనటువంటివన్నీ పెట్టారట, నాకు ఇంకెవరో సిద్ధాంతి చెప్పారు, మరి నా పేరుకి ఆయము ఆ సింహద్వారం పడదంటున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి? వంశానుగతంగా వంశపారంపర్య పెద్దల ద్వారా వచ్చినటువంటిది మీకు అరవణం కాకపోదు. ఇదే మంత్రశాస్త్రం కూడా చెప్తున్నది. మన కులదైవం ఉంది, మంత్రంలో కూడా అరవణము అని ఉంటుంది. పెద్దలు బాగా తెలిసినటువంటి వారు, సరే ఇవాళ టీవీలలో కూడా చెప్తున్నారు మా ఇంటికి రా మంత్రోపదేశం చేస్తానని, సెల్ ఫోన్లోనే మంత్రోపదేశాలు చేస్తున్నారు. తప్పు తప్పు తప్పు, ఇచ్చేవాళ్ళది తప్పు అనే సాహసం పెద్దల్ని నేను దూషించను, కానీ తీసుకుండే వాళ్ళు మాత్రం కొంత పరిజ్ఞానంతో ఆలోచించుకోండి. దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, నిబద్ధతలు ఉన్నాయి, అవి తెలుసుకోవాలి. మంత్రాక్షర అర్వణము అని ఉంటుంది. అది శుభార్గళంలో పడిందా, పాపార్గళంలో పడిందా, సిద్ధ సాధ్య సుసిద్ధ శత్రు మృత్యు ఇత్యాదులు ఉంటాయి. ఏమండి మన మంచానికి అల్లుకుండే నవ్వారికే పెట్టారండి మన శాస్త్రజ్ఞులు. ఇవాళ ఎక్కడా నవారు మంచాలు లేవు గనక నులక మంచాలు నవారు మంచాలు పోయినాయి. తర్వాత పట్టె మంచాలు వచ్చినాయి. ఇవ పరుపు ప్లాస్టిక్ దాంతో అవి పోయింది, ప్లాస్టిక్ వైర్లతోటి అల్లే వచ్చినాయి, అవి పోయి చెక్కతోటి వస్తున్నాయి. రేపొద్దున ఇంకేమొస్తాయో అవన్నీ వదిలేసేద్దాం. మంచానికి అల్లేటప్పుడు కూడా ఆయు యశశ్రీ ఆయుర్ మృత్యు, యశ శ్రీ ఆయు మృత్యు, నాలుగు పట్టీలు నాలుగుగా లెక్క వేస్తూ అల్లేవాళ్ళు. యశస్సు దగ్గరన్నా ఆఖరి పట్టి, శ్రీహి దగ్గరన్నా ఆయుష్ దగ్గరన్నా ఆ పట్టి ఎండ్ అవ్వాలి. అంటే 1 లేక 2 లేక 3వ నెంబర్ దగ్గర ఎండ్ అవ్వాలి. అలా కాకుండా అలవోకగా అయితే 4వ దాని దగ్గర ఎండ్ అయిందా అది మృత్యుస్థానాన్ని ఇస్తుంది ఆ మంచం అని. దానికే అంత శాస్త్రం చెప్పినటువంటి వాళ్ళు వీటికి ఇంకెన్ని జాగ్రత్తలు చెప్తారు, మనం ఇంకెన్ని జాగ్రత్తలు పాటించాలి ఒక్కరవ ఆలోచన చేస్తే. కనుక ఒకవేళ ఈ పశ్చిమ భాగానికి ఉన్న ఒక్కరవ సెంటర్ నుంచి కాకుండా దీన్ని 3 భాగాలు చేసి, అంటే 30 అడుగులు ఉందనుకున్నాం, ఇది 10 అడుగులు వాయవ్యం, 10 అడుగులు పశ్చిమం, 10 అడుగులు నైరుతి. ఈ 10 అడుగుల్లో తీసుకొని ఇలా వేసుకోవాలి, డైరెక్ట్ ఇలా కాకుండా. అంటే వాయవ్యం నుంచి ఎండ్ అవుతున్నట్టుగా భావన చేసుకోవాలి. ఈ రకంగా జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఆ స్వజల వేధ అనబడేటువంటిది తగ్గటానికి ఆనందమయమైన ఆరోగ్యప్రదమైన, ఏమండి మానవ జీవితం చాలా స్వల్పం, రేపనేది లేదు. ఒక కవి అంటాడు, మరో నిమిషం నీ కనులు శ్వాస పీల్చగలిగితే అప్పుడు ఆలోచించు రేపటి గురించి అని. ఇలా ఏర్పాట్లు ఎవరైతే చేసుకుంటారో, ఆ జల వేధ కలగకుండా ఎవరైతే ప్రణాళికలు తీసుకుంటారో, ఈ యొక్క డ్రైనేజీ సిస్టమ్ ఎలా ప్రవహించాలో మార్గానుసారంగా చక్కగా ఆచరించినటువంటి వారి ఇల్లు కలకాలం నిలబడుతుంది. సర్వసౌఖ్యములు ఏర్పడతాయి, సర్వశుభములు చేకూరుతాయి. ఇందాక ఒక విషయం చెబుతూ ఉపమానంలోకి వెళ్ళాను. మొన్న ఈ మధ్య ఫోన్ చేశారు, ఇలా మా తండ్రి గారి పేరు నాకు పడదని ఎవరో సిద్ధాంతులు చెప్పారు అని. అవన్నీ తీసి పక్కన పెట్టండి. వంశానుగతంగా వంశపారంపర్య వచ్చేటువంటి మంత్రం కానీ, వ్యాపారం వాణిజ్యం కానీ, గృహ సముదాయములు కానీ, భూగృహ స్థలాదులు కానీ మీ పేరుతోటి చక్కగా నప్పుతాయి. వంశపారంపర్య వచ్చేటువంటి దానికి దోషం ఉండదు. అయితే అన్నదమ్ములు గనక దాన్ని పంచుకొనవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు శాస్త్ర ప్రకారం నియమబద్ధంగా పంపకాలు జరగాలి. లేనప్పుడు నెగటివ్స్ పొందటం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపటి రోజున ఇంకొక విశేషమైనటువంటి వాస్తు పదం కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ Yogananda Sharma. Phone number 9494409777, Hyderabad Manikonda golden temple opposite Hyderabad, new Nallakunta Shivam road Hyderabad and Chennai Palavakkam. Phone number 9494409777. Since 1990 reach your destination. Jai Gurudatt.